బ్యాంక్ మేనేజర్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినారని తెలిసింది. ఐసిఐసిఐ బ్యాంక్ సంబంధించింది. ఆయన కూడా ఇందులో నిందితుడిగా చేర్చాము. ఆయన ఏం చేశారంటే ఈయనకి ఇట్లా కలెక్ట్ చేసిన ఆధార్ కార్డులతోటి బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయడానికి హెల్ప్ చేశారు. సో చాలా మీ సేవ నడుపుకుంటూ ఇట్లా బెట్టింగ్ నిర్వహిస్తున్నాడు. సో దాన్ని బట్టి మనకి కనుక్కోవాలి. ఎవరికైనా సరే ఇట్లా అనుమానాస్పదంగా కనిపిస్తే పోలీసులకి తెలియజేయండి ఇట్లాంటి బెట్టింగ్ యాక్టివిటీస్ ఏమన్నా ఉన్నాయని. ఇండియాలో, నిజామాబాద్లో వీళ్ళకి సబ్ ఏజెంట్లుగా, ఆర్మూర్లో, డాట్ కామ్లో వాళ్ళందరినీ కూడా కూడా అతి త్వరలో
మ్యాక్సిమం ప్రాపర్టీ అంతా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది.
అదే సంవత్సరాల కాలంగా మనం నిర్మల్ పోలీస్ వచ్చేసి బెట్టింగ్ చేసే వారి మీద చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాం. డిఫరెంట్ కేసెస్ పెట్టడం జరిగింది, వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మనం అప్పటికప్పుడు ఏదో కేసు చేసి తర్వాత దాన్ని వదిలేయడం కాకుండా ఒక కేసు దర్యాప్తు మొదలు పెట్టినప్పుడు దాన్ని లోతుల్లోకి వెళ్ళి ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో అదంతా చేయాలనే ఉద్దేశంతో యాక్చువల్గా this case is registered six months back కదా, సిక్స్ మంత్స్ బ్యాక్ అయింది. అందులో ఏ వన్ అరెస్ట్ చేశాము, ఇర్ఫాన్ అనేసి బైన్సాకి సంబంధించిన ఒక పెద్ద మనిషి ఉన్నాడు, అతను అరెస్ట్ చేశాము. అందులో ఈ షేక్ అజం అనే అతను అజం దీంట్లో ముఖ్యంగా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఈయన ఏం చేస్తున్నాడు అంటే కొన్ని ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నాడు. అట్లాగే చాలా మ్యూల్ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నారు. మ్యూల్ అకౌంట్స్ అంటే ఏంటంటే వీళ్ళు డబ్బులు వేసుకోవడానికి, డ్రా చేయడానికి వాళ్ళ అకౌంట్స్ వాడతారనమాట. కొంతమందికి పూర్ పీపుల్ని ఐడెంటిఫై చేసి నీకు నెలకు ఎంతో కొంత ఇస్తాను, నీ అకౌంట్ నేను వాడుకుంటాను అనేసి అవన్నీ కూడా వాళ్ళు ఆధార్ కార్డ్స్ అవన్నీ అక్కడ పెట్టడం జరిగింది. వాటితోటి ఇతనే అకౌంట్స్ క్రియేట్ చేస్తాడు, వాళ్ళ వాళ్ళ అకౌంట్స్ ఇతను వాడుకుంటాడు, వాళ్ళకి ఏం సంబంధం ఉండదు. వాళ్ళ అకౌంట్స్లో చాలా లక్షల కొద్ది ట్రాన్సాక్షన్స్ అవుతుంటాయి, కానీ వాళ్ళకి తెలియదు. రీసెంట్గా మనకి ఎట్లా తెలిసిందంటే ఒక అబ్బాయి వచ్చి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అతనికి ఒక నోటీస్ ఇచ్చారు, నీకు ఇంత ప్రాపర్టీ ఉంది, నువ్వు డబ్బులు కట్టాలి అనేసి. అతను చాలా పూర్ ఆ బాబు. అయితే అతను వచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, అసలు నాకు సంబంధం లేదు, ఆ ప్రాపర్టీ ఏంటో కూడా నాకు తెలియదు, నాకు ఇట్లా అయింది అనేసి తెలిసినప్పుడు మన A S P Avinash Kumar, Bhainsa A S P Avinash Kumar I P S తనుకి ఈ ఈ బృందానికి నేతృత్వం వహించారు. దీనికి మొత్తం టోటల్ డీటెయిల్డ్గా ఎంక్వైరీ చేస్తే తెలియంది ఏంటంటే అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మందికి తెలియకుండా అతను వాళ్ళ పేరున ప్రాపర్టీస్ కడుతున్నాడు, ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టిస్తున్నాడు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా ఫేక్ ఫైల్ చేస్తున్నాడు. ఇతని యాక్టివిటీస్ అన్నీ కూడా మేము ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దృష్టికి కూడా తీసుకొస్తాము. సమాచారం బట్టి మన భైంసా ఏఎస్పి అవినాష్ కుమార్, తర్వాత భైంసా ఈ అజామ్ ఇంటి మీద దాడి చేసి అక్కడికి మనకి స్పాట్లో దొరికినవి ఇవన్నీ. ఇంకా బ్యాంక్ అకౌంట్ కానీ లాకర్స్ కానీ ఏమీ మనం చూడలేదు. సో దాంట్లో ఇంత ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు క్యాష్, తర్వాత ఈ గోల్డ్, ఈ property worth of market worth one crore అంటే ఇంకా ఎక్కువ ఉంటుంది ప్రైవేట్. సో ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక app all panels dot com అనే ఒక యాప్లో వీళ్ళు ఆపరేట్ చేస్తున్నారు. దీనికి ఇతనికి అన్ని జిల్లాల్లో వీళ్ళకి ఉన్నారు ఏజెంట్స్. జగిత్యాల నుంచి ఉన్నారు, కరీంనగర్, నిజామాబాదు, నిర్మల్. సో వీళ్ళందరి మీద కూడా దృష్టి పెట్టాము. ఎవరైతే ఈ ఆన్లైన్ బెట్టింగ్ చేస్తారో వాళ్ళ మీద చాలా కఠినంగా వ్యవహరిస్తాము. వీళ్ళ మీద పీడీ యాక్ట్లు పెట్టడం జరుగుతుంది. మళ్ళా చాలా సివియర్ కేసెస్ పెడతాము, చాలా సివియర్ యాక్షన్ ఉంటుంది.